హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే పచ్చిమిర్చి ఇంకా టమాటాలతో కలిపి పచ్చడి అయితే చూపిస్తానండి. ఇంట్లో కూరగాయలు ఏమి లేనప్పుడు ఇలా పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, భలే ఉంటుందండి. ఈ పచ్చడి ముందు చికెను మటను ఇవన్నీ ఏమీ పనిచేయవండి, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. పచ్చడి అయితే చాలా బాగుంటుందండి, కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, ఇంకా నాకు కూడా హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. పచ్చడి చేసుకోవడం కోసం అయితే ముందుగా ఒక 100 గ్రాముల దాకా పచ్చిమిరపకాయలు అయితే తీసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఖచ్చితంగా కారం లేకుండా ఉండేటి మాత్రమే తీసుకోవాలన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలకి తొడిమెలు తీసేసి శుభ్రంగా కడిగేసి గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలని వేసుకోవాలన్నమాట. పచ్చిమిరపకాయలని వేసుకున్న తర్వాత గ్యాస్ని సిమ్లోనే పెట్టుకొని కొద్దిసేపు అయితే పచ్చిమిరపకాయలని బాగా ఫ్రై చేసుకోండి. కొద్దిసేపటికైతే పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిపోయి మెత్తబడిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు అందులో ఒక 6 నుంచి 7 టమాటాలని ఒక్కొక్క టమాటాని 4 ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. టమాటాలు వేసుకున్న తర్వాత కూడా గ్యాస్ని సిమ్లోనే ఉంచుకొని కొద్దిసేపు బాగా మగ్గించుకోవాలన్నమాట. తర్వాత ఒక స్పూన్ మైన ధనియాలు, అలాగే ఒక స్పూన్ మైన జీలకర్ర, ఇంకా కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి కలుపుకుంటూ టమాటా ఇంకా పచ్చిమిరపకాయ బాగా సాఫ్ట్గా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. కొద్దిసేపటికి టమాటా ఇంకా పచ్చిమిరపకాయలు మెత్తబడిపోయి అందులో నుంచి ఆయిల్ కూడా కొద్ది కొద్దిగా బయటికి తేలుతుందనమాట. ఈ టైంలో ఒక 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ పచ్చడిలో ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మనం పచ్చడి తినేటప్పుడు మధ్య మధ్యలో ఆ ఉల్లిపాయలు తగులుతూ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేసుకోకుండా ఒక 2 నిమిషాలు అలా ఫ్రై చేసుకొని గ్యాస్ ఆఫ్ చేసేసి కిందికి దించేసుకోవాలండి. కిందికి దించుకున్న తర్వాత అవి చల్లారక ముందే అందులో ఒక స్పూన్ ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో పచ్చడిలాగా ఎనిపేసుకోవాలన్నమాట. ఒకవేళ రోలు ఉండే వాళ్ళైతే కనుక రోట్లో వేసుకొని దంచుకోవచ్చండి. మిక్సీకి మాత్రం అస్సలు వేసుకోకూడదనమాట. ఇలా పప్పు గుత్తితో కానీ లేకుంటే రోట్లో కానీ దంచుకోవాలండి.
మొత్తం అంతా దంచేసుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా పచ్చడిలాగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఆ వెల్లుల్లి రెబ్బల్ని కూడా పప్పుగుత్తితో కొద్దిగా మెత్తగా మెదిపేసుకోండి. ఈ వెల్లుల్లి ఫ్లేవర్ అనేది పచ్చడిలో చాలా చాలా బాగుంటుందండి. ఫైనల్గా సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే కొద్దిగా సాల్టు ఇంకా అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నామంటే పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. పచ్చడి టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. దీని ముందు చికెన్ కానీ మటన్ కానీ ఏవి పనిచేయవండి, అంత టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి. కంపల్సరీగా ట్రై చేయండి. ఒకవేళ ట్రై చేస్తే కనుక మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.